శ్రీకరుడు, శుభకరుడు, ప్రణవ స్వరూపుడు శ్రీ లక్ష్మీ నరసింహుడు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన నరసింహస్వామి ఆలయం యాదగిరీశుడి ఆలయం. అంతే ప్రసిద్ధి చెందిన ఆలయం, పురాణ ప్రసిద్ధి చెందిన ఆలయం. భక్తుల ఇలవెల్పు, కోరిన కోర్కెలు తీర్చే దేవుడి ఆలయం ఉమ్మడి కృష్ణా జిల్లాలో వెలసి ఉంది. అదే వేదాద్రి నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయంలో నరసింహస్వామి 5 రూపాలలో కొలువుంటాడు. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం ఇప్పటి ఎన్టీఆర్ జిల్లా వేదాద్రి గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో నరసింహస్వామి జ్వాలా నరసింహుడు, సాలిగ్రామ నరసింహుడు, వీర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు, యోగానంద నరసింహుడు అనే 5 రూపాలలో కొలువుంటాడు. పంచరూపాలలో వెలసిన శ్రీ వేదాద్రి నరసింహుడు క్షేత్రం పవిత్రమైన కృష్ణానది ఒడ్డున వెలసి ఉంది. శ్రీ నరసింహుని చరిత్ర అత్యంత వైభవోపేతమైంది. ఈ క్షేత్రం వెలయటానికి వెనక పురాణ గాథ దాగి ఉంది. సోమకాసురుడనే రాక్షసుడు వేదాలని అపహరించి సముద్రంలో దాక్కోవడంతో అప్పుడు వేదాలు పురుష రూపం ధరించి తమని తరింపచేయమని ప్రార్థించాయి. వారి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు రాబోయే కాలంలో తాను నరసింహ అవతారమెత్తినప్పుడు మీ శిరస్సునందు 5 రూపాల్లో వెలసి కృష్ణవేణి నది కూడా నన్ను ప్రతిదినం అభిషేకించవలనని కోరుకుంటున్నదని, మీ అందరి కోరికలు ఆ అవతారంలో తీరుస్తానని, అప్పటిదాకా మీరు కృష్ణవేణి నదిలో సాలగ్రామ పర్వతం స్వరూపంతో ఉండమని చెప్పారట. తర్వాత కాలంలో ప్రహ్లాదుని రక్షించడానికి, హిరణ్యకశిపుని సంహరించడానికి శ్రీ నరసింహావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని సంహారానంతరం వేదమూర్తులకు వరమిచ్చిన విధంగా జ్వాలా నరసింహమూర్తిగా ఆ పర్వత శిఖరంపై వెలశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి సత్యలోకంలో సాలగ్రామ నరసింహ రూపంతో వేంచేసి తమని అనుగ్రహించమని కోరగా స్వామి సత్యలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడి పూజ పూర్తి కాకముందే స్వామి ఉగ్రం తట్టుకోలేక సత్యలోకము సెగలు కక్కింది. అప్పుడు బ్రహ్మదేవుడు నరసింహస్వామిని తిరిగి కృష్ణానదిలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి కృష్ణవేణి నదీ జలం స్వామిని అభిషేకిస్తున్నది. ఇప్పుడు కూడా కృష్ణానదిలో కనిపిస్తున్న పెద్ద రాయి సాలిగ్రామ నరసింహమూర్తి స్వరూపంగా భావిస్తారు. తర్వాత ఋష్యశృంగుడు మొదలైన మహర్షులు ప్రార్థించగా స్వామి యోగానంద నరసింహుడై పర్వతం మధ్యలో కొలువైనాడు. వేదాద్రి పుణ్యక్షేత్రంలోని గర్భగుడిలో మనం దర్శించే స్వామి యోగానంద నరసింహుడు. ఈ స్వామిని త్రేతాయుగంలో ఋష్యశృంగుడు ప్రతిష్ఠించాడంటారు. గరుత్మంతుడు మొదలగు వారి ప్రార్థనలతో వీర నరసింహమూర్తిగా స్వయంభూగా గరుడాచలంపై వెలిశారు. మన దేవత ప్రార్థనతో లక్ష్మీ నరసింహ రూపాలతో వెలిశాడు.
శ్రీ నరసింహస్వామి ఇక్కడ పంచరూపాలలో ప్రకాశించే ప్రదేశాలు: వేద పర్వత శిఖరంపై జ్వాలా నరసింహస్వామి, కృష్ణానది గర్భంలో సాలగ్రామ రూపం, ఋష్యశృంగ మహర్షి ప్రతిష్ఠించిన యోగమూర్తిగా గర్భగుడిలో, లోక కళ్యాణార్థం గర్భగుడిలో స్వామి పీఠము పైనే లక్ష్మీ నరసింహస్వామిగా, అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాద్రిపై వీర నరసింహాకృతిలో కొలువయ్యారు. వేదాద్రి కొండపై స్వామి దేవేరులు చెంచులక్ష్మి, రాజ్యలక్ష్మిలకు గర్భగుడి పక్కన ప్రత్యేక ఉపాలయాలు ఉన్నాయి. అంతేకాకుండా ఉపాలయాలు క్షేత్ర పాలకుడు శ్రీ విశ్వేశ్వర స్వామికి నవగ్రహాలు కలవు. గుడి లోపల నుంచే కృష్ణానదికి మెట్లుంటాయి. నదిలో పుణ్యస్నానం చేయవచ్చు. శారీరక మానసిక రుగ్మతలు ఉన్నవారు ఇక్కడ కొన్నాళ్ళు ఉండి కృష్ణవేణిలో స్నానం చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారి కరుణతో స్వాస్థ్యం పొందుతున్నారు. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయానికి ప్రాకారాలు సుమారు 900 సంవత్సరాల క్రితం రెడ్డి రాజులచే నిర్మించబడ్డాయి. వారి పాలనలో ఈ ఆలయం అత్యంత వైభవోపేతంగా వెలసిల్లిందని ఇక్కడ చరిత్ర చెబుతోంది. కవిత్రయంలో ఒకరైన ఎర్రాప్రగడ ఈ స్వామిని దర్శించి స్తోత్రాలు, దండకం చెప్పారని కవి సార్వభౌముడు శ్రీనాథుడు తన కాశీఖండంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించాడని తెలుస్తోంది. సుప్రసిద్ధ వాగ్గేయకారులు నారాయణ తీర్థులు కృష్ణ తరంగాలు ఈ స్వామి కృపచేతనే రాశారని చెబుతారు. శ్రీ నారాయణ తీర్థుల వారి అత్తగారిల్లు వేదాద్రికెదురుగా కృష్ణానదికి అవతల ఉన్న గింజుపల్లి. ఒకసారి ఆయన అత్తగారింటికి వచ్చి తిరిగి వెళ్లే సమయంలో వేసవికాలం అవటం వల్ల కృష్ణలో నీరంత లేదని రావిరాల వద్ద నుండి కృష్ణానది దాటే ప్రయత్నం చేయగా నది మధ్యకు వెళ్ళేసరికి నీరు గొంతు వరకు వచ్చి ఇంక ప్రాణం పోతుందని భయపడ్డారట. ఆ సమయంలో ఆయనకు నువ్వు సన్యాసం తీసుకో, కృష్ణ నీకు దోవ ఇస్తుందని వినిపించడంతో ఆయన నది మధ్యలోనే మానసిక సన్యాసం తీసుకున్నారట. అప్పుడాయన ఆ నదిని క్షేమంగా దాటటమే కాక అకస్మాత్తుగా వచ్చిన కవితా ప్రవాహంతో వేదాద్రి శిఖర నరసింహమా కలయామి అని స్వామిని స్తుతించి వారి అనుగ్రహంతో అనర్గళంగా తరంగాలు వ్రాశారు. ఆయన రాసిన తరంగాలు దక్షిణ భారతదేశంలో సుప్రసిద్ధాలుగా ప్రసిద్ధి చెందాయి. వేదాద్రి ఆలయం విజయవాడ హైదరాబాదు రహదారిలో చిల్లకల్లు కూడలికి 10 కిలోమీటర్ల దూరంలో, జగ్గయ్యపేటకి 9 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. జగ్గయ్యపేట నుంచి ఆటోల వసతి కలదు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల కోసం వేదాద్రి కొండపై వసతి సౌకర్యాలు కల్పించారు ఆలయ అధికారులు. ఉదయం 6:30 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, తర్వాత తిరిగి సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు స్వామివారి దర్శనం కల్పిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వేదాద్రి పంచరూప నరసింహస్వామిని దర్శించండి. స్వామివారి దర్శన భాగ్యం చేసుకుని కృపాపాత్రులు కండి.